అందరికీ నమస్కారం. Praise Lord. Christian Finance Corporation క్రైస్తవ సమాజానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించడానికి స్థాపించడం జరిగింది. నా ఒక హయాంలో చైర్మన్గా మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్లో క్రైస్తవ పిల్లలకు అడ్మిషన్స్ అయినా కానీ, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అయినా కానీ, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అయినా కానీ, బ్యూటిషియన్ కోర్సులు, అదేవిధంగా graphic designing, video editing, hotel మేనేజ్మెంట్కి సంబంధించిన కోర్సులు అయినా కానీ, ఫిట్టర్స్, ప్లంబర్స్, ఎలక్ట్రీషియన్స్, అదేవిధంగా nurses training, bed side assistants, ఇలాంటి అనేక ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మేము జరుపుతున్నాము. ఆల్రెడీ లాంచ్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా చర్చ్ కన్స్ట్రక్షన్ మరియు రెనోవేషన్స్కి కూడా ఫండ్స్ ఇవ్వడం జరుగుతుంది. గత పది సంవత్సరాల్లో ఏదైతే పెండింగ్ ఉందో అది మేము సగం ఈ సంవత్సరము, ఇంకా మిగిలిన సగము వచ్చే సంవత్సరము క్లియర్ చేసే ఒక కార్యక్రమం కూడా మేము చేయబడుతున్నామని మీకు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ఏదైతే ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వీసెస్కి కూడా కోచింగ్, ఫ్రీ కోచింగ్ మన క్రైస్తవ స్టూడెంట్స్కి మేము ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా group one, group two, group three, group four, banking, R R B, S S C లాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి కూడా స్టడీ మెటీరియల్తో పాటు ఫ్రీ కోచింగ్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న మొన్ననే ఒక రెండు నెలల క్రితము ఆల్మోస్ట్ ఒక పదిహేను వందల కుట్టు మెషిన్లు మేము తెలంగాణ you know రాష్ట్రంలో క్రైస్తవులకు పంచడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్లు పొందుకొని పేద క్రైస్తవ మహిళలు కుట్టుకొని ఎంతో కొద్దిగా ఒక ఆదాయం వారి ఫ్యామిలీకి చేసేటట్టు కూడా మేము కార్యక్రమాలు చేపట్టాం. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం ఏదైతే స్కీమ్ ఉందో, బిజినెసెస్ పెట్టుకోనికి క్రైస్తవ సమాజంలో ఉన్న పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న చిన్న బిజినెసెస్ పెట్టుకోనికి కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. అది ఇంకా షార్ట్ లిస్ట్ అవుతున్నాయి. త్వరలోనే వచ్చే సంవత్సరం అవి కూడా మేము రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి ఆల్మోస్ట్ ఒక ఎనభై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా సీఎం ఓవర్సీస్ స్కాలర్షిప్, విదేశాలకు వెళ్ళి పిల్లలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేకపోతే పిహెచ్డి కోర్సులు చేసుకోనికి ఈ యొక్క స్కీము మేము జరిపించడం జరుగుతుంది. గత పది సంవత్సరాల్లో ఓన్లీ యాభై క్రైస్తవులకు దీనికి అవకాశం వచ్చేది, కానీ ఈ సంవత్సరం నుంచి దాన్ని వందకు పెంచడం జరిగింది. సో ఆల్మోస్ట్ దీనికి ఒక ఇరవై కోట్లు కేటాయించడం జరుగుతుంది. సో అలా చూసుకుంటే ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్రైస్తవ సమాజానికి అనేక మేళ్లు చేయడం జరిగింది. మీరు రాజీవ్ యువ వికాసం బడ్జెట్ చూసుకున్నా కానీ ఎనభై ఐదు కోట్లు, సీఎం ఓవర్సీస్ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ చూసుకున్నా కానీ ఇరవై కోట్లు, అదేవిధంగా ట్రైనింగ్కి మూడు కోట్లు, ఇవి ఇవంతా కలిపితేనే ఆల్మోస్ట్ ఒక వంద కోట్ల కన్నా పైన బడ్జెట్ కేటాయించడం జరిగింది. దీంతో పాటు మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఆల్మోస్ట్ ఒక ఐదు వేల స్టూడెంట్స్కి you know admissions కల్పించే ఒక కార్యక్రమం కూడా మేము చేపడుతున్నాము. ఇది మనం చూసుకుంటే ప్రతి స్టూడెంట్కి లక్షన్నర ఖర్చు పెడుతుంది గవర్నమెంట్. సో ఆల్మోస్ట్ ఒక డెబ్బై ఐదు కోట్లు. సో ఇవంతా కలుపుకుంటే ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ క్రోర్స్ ప్రతి సంవత్సరము క్రైస్తవ సమాజానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఇవి కాకుండా గ్రేవ్ యార్డ్స్ అయినా కానీ, గ్రేవ్ యార్డ్స్ కేటాయించడం అయినా కానీ, కాస్ట్ సర్టిఫికెట్స్ క్రైస్తవులకు వచ్చే విషయం అయినా కానీ, చర్చ్ పర్మిషన్స్ అయినా కానీ, పర్సిక్యూషన్ అయినా కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాల పైన కూడా ఈ కార్పొరేషన్ పనిచేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక సెక్యులర్ ప్రభుత్వము, క్రైస్తవులకు వారొక మతము స్వేచ్ఛగా వారు చేసుకునే ఒక కార్యక్రమం కూడా మేము చేయబడుతున్నాము. సెక్యులర్ ప్రభుత్వం కాబట్టి ఎవ్వరు క్రైస్తవులు వాళ్ళ మతం గురించి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ధైర్యంగా వాళ్ళు క్రైస్తవులు అని చెప్పుకోవచ్చు అని మనవి చేస్తూ, ఈ యొక్క క్రిస్టియన్ రేస్ అనే ఒక మంత్లీ మ్యాగజైన్ ఏదైతే ఉందో, Telugu and English monthly magazine ఉందో, మన క్రైస్తవ సమాజంలో జరిగే అనేక కార్యక్రమాల గురించి వారు వివరణలు ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి మ్యాగజైను. ఈ యొక్క సందర్భంగా మన క్రైస్తవులందరూ కూడా ఈ యొక్క మ్యాగజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ, thank you so much. God bless you.